నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను బాలింత పథ్యంలో భాగంగా 10వ రోజు నేను ఏం తీసుకున్నానో మీకు నేను చూపించబోతున్నానండి. 10వ రోజు నాకు తోటకూర ఫ్రై చేసి పెట్టారండి. ఇది ఎలా అంటే, ముందుగా తోటకూరని మనం చిన్నగా కట్ చేసుకోవాలండి. మనకి కాళ్ళు లేతగా ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుని మనం ఒక 3 or 4 times బాగా కడగాలండి. ఎందుకంటే ఆ తోటకూరకి చిన్న ఇసుక రజన అనేది ఎక్కువగా ఉంటుంది, అది మనకి అడుగు భాగానికి వస్తుంది. సో అందుకని ఒక 3 or 4 times వరకు కూడా మనం బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రైకి మనం తాలింపుగా ఒక 3 ఎండుమిర్చి తీసుకోవాలండి. అలానే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలను కూడా తీసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయని మనం ముందుగానే చితక్కొట్టుకోవాలండి. ఇలా మనం పోపు మొత్తం రెడీ చేసేసుకోవాలి. పోపు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాణీ తీసుకొని అందులో నూనె వేసి, నూనె అనేది మీరు నువ్వుల నూనె వాడడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇలా నూనె కాగిన తర్వాత తాలింపుగా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తోటకూరని అందులో వేసుకోవాలి. ఈ తోటకూరని వేసుకున్న తర్వాత అటు ఇటు అటు ఇటు మనం బాగా తిప్పుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత దీనికి స్మాల్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు అనేది కూడా యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ మొత్తం కలిసేదాకా మనం మొత్తం కూడా తిప్పుకుంటూ ఉండాలి. కారం అనేది యాడ్ చేసుకోక్కర్లేదండి. ఆ తోటకూరకి ఆ ఎండుమిర్చి కారం అనేది సరిపోతుంది. మీ ఎండుమిర్చి తగినట్టుగా మీకు ఎంత కారం కావాలో అన్ని ఎండుమిర్చి అనేది వేసుకోవచ్చండి. ఇలాగ మనం లో ఫ్లేమ్లో ఉంచి ఒక 15 to 20 minutes వరకు కూడా ఇలా డీప్ ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా వేపుకోవాలి. మన ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈ తోటకూర ఫ్రైలో మనం వెల్లుల్లి అనేది చాలా ఎక్కువగా కూడా యూస్ చేయొచ్చు, అది మీ టేస్ట్ని బట్టి. ఇలా మనం అన్నంలోకి కొద్దిగా శొంఠి పొడి, కొంచెం కారపొడి. ఈరోజు మన వంటకం తోటకూర ఫ్రై. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.